కేసులు పెడతాక నేను లేను, అభివృద్ధి చేయటానికి మాత్రమే అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా. పుచ్చలపల్లి సుందరయ్య గారు, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు, ఉక్కు కాకాని అడుగుజాడల్లో నడుస్తానని చెప్పా, వెలువల సీతారామయ్య గారు లాగా పనిచేస్తానని చెప్పా, అంతే తప్ప బాలవర్ధన్ గారు లాగా పనిచేస్తానని చెప్పా తప్ప గతంలో చేసిన అవినీతికి ఆలవాలంగా గన్నవరం నియోజకవర్గం తయారైంది కాదనలేని నిజం. అలాగే మట్టి దోపిడీ జరిగింది నిజం. ఇవాళ కూడా బ్రహ్మలింగయ్య చెరువు మీద ఎంక్వైరీ జరగట్లా. ఆ చెరువుని మట్టి అమ్ముకుని ఆ తర్వాత దాని మీద పదహారు కోట్లు కాంట్రాక్టర్ డ్రా చేసిన పరిస్థితి. అలాగే ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతైనా తగ్గుతా కానీ రాజీ లేని పోరాటం చేస్తే ఏ విషయంలో రాజీ అనేది నా రాజకీయ డిక్షనరీలోనే లేదు, లేదు, లేదు. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా. దానికి గన్నవరం ప్రజలందరినీ సహకరించమని, మీడియా సోదరుని కూడా సహకరించమని, గన్నవరాన్ని ఒక నెల రోజుల్లో మీరు గన్నవరం అంటే ఆ మెయిన్ రోడ్డును చూపించే పరిస్థితిని ఒక నెల రోజుల్లో, నలభై ఐదు రోజుల్లోపే మహాత్మా గాంధీ గాంధీ గారి కాంస్య విగ్రహం కానీ, ఎన్టీ రామారావు గారి కాంస్య విగ్రహం కానీ, మహానుభావుల విగ్రహాలను అక్కడ పెట్టిన తర్వాత రోడ్డు ఎక్స్టెన్షన్ అయిన తర్వాత గన్నవరం అంటే అది చూపించాల్సిందిగా మీడియా సోదరుల్ని మరోసారి రిక్వెస్ట్ చేస్తూ, ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు నా పుట్టినరోజు వేడుకలు గ్రామాల్లో నిర్వహించినందుకు నాకు మరింత శక్తి వచ్చింది. రాబోయే కాలంలో రెట్టించిన ఉత్సాహంతో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి కోసమే పనిచేస్తా తప్ప పనికిమాలిన కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు మనుషులు పిలిపించి అలాంటి కార్యక్రమాలు చేయనని చెప్పా. అన్ని పోలీస్ స్టేషన్లో మీడియా సోదరులు తీసుకుని ఒకసారి మీరు నిజానిజాలని పబ్లిష్ చేయాల్సిందిగా పత్రికా విలేకరుల్ని, మీడియా సోదరులు కూడా కోరుతున్నాం. సంవత్సరానికి ఎన్ని కేసులు పెట్టారు అంతకుముందు, ఇవాళ ఎన్ని కేసులు పెడుతున్నారు? అలాగే గతంలో గన్నవరానికి జరిగిందేంటి, ఇప్పుడు గన్నవరానికి జరిగిందేంటి? గన్నవరంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నావా లేదా? మల్లవల్లిలో అశోక్ లేలాండ్ వెనక్కి వెళ్ళిందని తీసుకొస్తానని చెప్పే తీసుకొచ్చా. అలాగే ఈ పుట్టినరోజు స్పెషల్గా డెఫినెట్గా పార్టీ నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు చూపించిన ఆదరాభిమానులతో రాబోయే కాలంలో రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తా. గన్నవరం నియోజకవర్గంలో అవినీతికి తావు లేదు, లేదు, లేదు. రాబోయే కాలంలో అభివృద్ధే లక్ష్యం, అభివృద్ధే జెండా, అభివృద్ధే ఎజెండా. ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి లక్ష్యం కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు. సంక్షేమం ఎట్టాగో అమలు చేస్తాం. సూపర్ సిక్స్ అయిపోయినాయి. గన్నవరం సూపర్ సిక్స్లో రెండు అమలు చేసిన పరిస్థితి. మూడోది, మూడోది పేదలకు ఇళ్ళ పట్టాలు ఇస్తానంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు సెంట్లు పట్టణాల్లో, మూడు సెంట్లు పల్లెటూరులో ఇస్తానని కేబినెట్ తీర్మానం చేశారు. కాబట్టి నా మూడో సూపర్ సిక్స్ హామీ ఆటోమేటిక్గా అయింది. నాలుగోది, ఐదోది శాసనసభలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పెండింగ్ ఉన్నాయి. రెండు కాలంలో పోలవరం కెనాల్ లింకప్ చేసే ప్రాజెక్ట్ కానీ, రామవరప్పాడు దగ్గర, ఎనికేపాడు దగ్గర వంతెన వేయటానికి పది కోట్లు కానీ, ఈ రెండు అయిపోతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా ఉన్న పదిహేను ఎకరాల స్థలంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎదురుగా కన్వెన్షన్ సెంటర్ తీసుకొస్తానని చెప్పా. ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ భూమిని సిఆర్డీఏకి రాశాం. కలెక్టర్ అన్ని ఉత్తర్వులు ఇచ్చారు. రాబోయే కాలంలో అది కూడా తీసుకొస్తాం. సూపర్ సిక్స్ హామీల్లో మూడన్నా చేస్తానని చెప్పా, కానీ ఇంకా డెఫినెట్గా ఎక్కువ చేస్తాను నమ్మకం నాకు ఉంది. ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి తీరుతా. గన్నవరం నియోజకవర్గంలో అవినీతికి తావు లేకుండా చేస్తానని చెప్పా. గన్నవరానికి గత వైభవం తెస్తానని చెప్పా.
బాలవర్ధన్ గారి టైంలోనూ, ముసునూరు రత్నబోస్ గారి టైంలోనూ ఎక్కువ మంది మాజీ శాసనసభ్యులు ఉన్న నియోజకవర్గం ఇది. మూల్పూరు బాలకృష్ణ గారు తొంభై ఐదు సంవత్సరాల వయసు, దాసరి బాలవర్ధన్ రావు గారు, అలాగే ముసునూరి రత్నబోస్ గారు, ముదరబోయిన వెంకటేశ్వరరావు గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, ఎవరున్న సహచర శాసనసభ్యులు పెద్దలు, ఇలా ఇంతమంది ఉన్న నియోజకవర్గంలో ఓ విజయవాడ రూరల్ మండలాన్ని పాలకులు నిర్లక్ష్యానికి వదిలేస్తే మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా దాన్ని విజయవాడ మున్సిపాలిటీలో కలపడానికి కనీస ప్రయత్నం చేయకపోవడం సిగ్గుచేటు. అది ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళైనా. రాబోయే కాలంలో కృష్ణా వాటర్ అందకుండా ఇబ్బంది పడే విజయవాడ రూరల్ ప్రాంతాన్ని, గన్నవరం మండలాన్ని సిఆర్డిఏలో సిఆర్డిఏలో ఉంది ఆల్రెడీ. నేను విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కలపమని ముఖ్యమంత్రి గారిని కోరా. బాపులపాడు అలాగే ఉంగుటూరును కూడా కలుపుదామని డిఆర్సీ మీటింగ్లో ఆ జిల్లా కలెక్టర్ల మీటింగ్లో అడిగినప్పుడు ఇద్దరు జిల్లా కలెక్టర్లకి చెప్పా, ఫేసిబిలిటీ రిపోర్ట్ తీసుకోండి, నా నియోజకవర్గంలోని బాపులపాడు మండలానికి ఉంగుటూరు మండలానికి విఎంసీలో కలిస్తే లాభమా మాకు నష్టమా? మాకు నష్టమైతే మేము కలవం, కృష్ణా జిల్లాలోనే ఉంటాం, విఎంసీలో కలవం అని చెప్పా. మాకు లాభమని మీరు లెక్కలు చూపిస్తే ఈ రెండు మండలాలు కూడా కలుపుతా, గ్రేటర్ విజయవాడకు సహకరిస్తానని కూడా చెప్పారు. రాబోయే కాలంలో లోకేష్ బాబు అండదండలతో, chandrababu naidu గారి ఆశీస్సులతో, pawan kalyan గారి ఆశీస్సులతో, అలాగే బీజేపీ నాయకుల ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని డెఫినెట్గా మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతా. ఎనిమిది సంవత్సరాల నా రాజకీయ ప్రయాణంలో నేను ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉన్నా కానీ ప్రతి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎక్కడున్నారో ఆలోచించిన శాసనం ఇందిరాగాంధీ ఓడిపోయిన పరిస్థితి, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కల్వకుర్తిలో ఓడిపోయిన పరిస్థితి. కానీ ఓడిపోయిన తర్వాత మోటార్లు తీసేయటం ఇలాంటి పనులు నేను చేయను, ఒకవేళ చేస్తే నేను ఇస్తానని చెప్పి నా మాట కట్టుబడి ఇచ్చా. నా రెక్కల కష్టం కష్టార్జితం ఖర్చు పెట్టా. ఏ రాజకీయ నాయకుడైనా నాతో చర్చలు సవాళ్ళని పిచ్చివాగుడు వాగే నాయకులకి ఒకే విషయం సుస్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మీరు నిజంగా చర్చకు సిద్ధమైతే నాకు పెద్ద స్థాయితో పని లేదు. ఏదైనా శాసనసభ్యుడిగా పనిచేసిన వాళ్ళు, మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, నేను శాసనసభ్యుడిగా పనిచేస్తున్నాను కాబట్టి మీరు చర్చకు వస్తే నేను మీ వైసీపీ వాళ్ళు కూడా, నేను ఆ పార్టీలో రెండు సంవత్సరాలు పనిచేశా, సాక్షి పేపర్ కూడా నా గురించి రాసే రాసే పరిస్థితి లేదు. కానీ ఈ రోజున కొంతమంది అకారణంగా మాట్లాడితే ప్రజలు గమనిస్తారు. మీకు ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి, అలాగే నియోజకవర్గం ఏర్పడిన యాభై ఐదు నుంచి ఎప్పుడూ లేని మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన గన్నవరం ప్రజలకి పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు చాకరీ చేస్తానని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో చాకరీనే చేస్తాను, నో డౌట్ అబౌట్ it. నాకు నా చిన్ననాటి కోరిక ఎమ్మెల్యే అవ్వాలని తీర్చిన గన్నవరం ప్రజలకి, గన్నవరం నా ఊరు కాపోయినా, నా తల్లిది నా తండ్రిది ఊరు కాపోయినా నన్ను అక్కం చేర్చుకుని వాళ్ళ ఇంటి బిడ్డగా ఆదరించిన గన్నవరం ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తా. మీ బిడ్డల భవిష్యత్తు బాగుండటానికి కనీసం పాతిక ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఉద్యోగాలు వచ్చే పరిశ్రమలు తీసుకొస్తామే లక్ష్యంగా పనిచేస్తున్నా. ఇది రాబోయే కాలంలో గ్రామాల్లో ప్రజలకు తెలవడానికి కొంచెం టైం పట్టవచ్చు. కానీ అశోక్ లేలాండ్ మనం తొమ్మిది వందల ఇరవై రెండు ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి, రాబోయే కాలంలో మూడు నెలల్లో ఇంకో పద్నాలుగు వందల ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఈ నియోజకవర్గంలో నెలకొంది. గతంలో నియోజకవర్గం అభివృద్ధికి దూరంగా అరాచకానికి దగ్గరగా అవినీతికి ఆల్వాలంగా ఉన్న ఈ నియోజకవర్గంలో అంతకు ముందు క్రీస్తు పూర్వం క్రీస్తు శకంలాగా అభివర్ణించే పరిస్థితులు తీసుకురా తగిన శక్తివంచన లేకుండా పనిచేస్తున్నా గన్నవరం ప్రజలు ఇచ్చిన ఆదరణతో ఈ నియోజకవర్గాన్ని డెఫినెట్గా మోడల్ కాన్స్టిట్యున్సీగా చేసి తీరతా. pawan kalyan గారి ఆశీస్సుతో పంచాయతీరాజ్ నుంచి నిధులు తీసుకొచ్చి, అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి, కోల్ ఇండియా కానీ ఐఓసీ కానీ సిహెచ్సి సెంటర్ను కూడా దారుణంగా వదిలేసిన పరిస్థితి. గత పాలకులు పట్టించుకోకుండా సిహెచ్సి సెంటర్లు ఏమి లేని పరిస్థితి. ప్రభుత్వం దగ్గర నిధులు లేము కాబట్టి విలేజ్ హెల్త్ కేర్ సెంటర్ రాబోయే కాలంలో నియోజకవర్గంలో పెట్టబోతున్నాం. అలాగే నిన్న కుంభకోణం కాఫీని పంచాయతీ ఆధ్వర్యంలో కేసరపల్లిలో పెట్టాం. అలాగే క్రికెట్ బాక్సింగ్ గన్నవరం పంచాయతీ పెట్టింది, ఒక నాలుగు రోజుల్లో అది ఓపెన్ చేయబోతున్నాం. అలాగే విజయవాడ రూరల్ మండలంలో కూడా ప్రతి గ్రామంలోనూ గ్రామ పంచాయతీని క్రికెట్ బాక్స్ పెట్టి యువతకి అందుబాటులో తీసుకురావాల్సిందిగా ఎంపీడీఓని కోరా. అలాగే డిపిఓకి ఆదేశాలు ఇచ్చారు. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గంలో అన్యాక్రాంతమైన భూముల విషయంలో కానీ ఆక్రమణకు గురై చేసినాడు ఎవడైనా, ఆడు తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన అయినా, కాంగ్రెస్ అయినా, వైసీపీ అయినా, కామన్ ల్యాండ్ని ప్రభుత్వ ఆస్తుల్ని దోచుకున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో బయటికి తెస్తాం. గతంలో మీరు చూసారు, అంబాపురంలో ఆ రోజు సర్పంచ్ మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసిన మేము వెనకడుగు వేయలా. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కామన్ లేఅవుట్లో ఉండాల్సిన ప్రభుత్వ భూమిని కాపాడటమే లక్ష్యంగా పనిచేస్తా. అక్రమార్కులు ఎంత వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పైన భగవంతుడు ఉంటాడు, ప్రకృతి కూడా ఉంటుంది. మనం పందికొక్కుల్లాగా ప్రజాస్వామ్యంలో డబ్బులు దోచేస్తే ఎట్టి పరిస్థితుల్లో శిక్షించబడతాడు. అలాగే అలాగే రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధికి మీరు కలిసి రావాల్సిందిగా మీడియా సోదరులందరూ కూడా మరోసారి కోరుతూ.